Hello all, welcome to my channel. అందరూ బాగున్నారా? మేము బాగున్నాం. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది, ముందుగా చూసేయచ్చు. ఇక్కడ నేను 1 ఇయర్ పాటు నిల్వ ఉండే టమాటో పచ్చడిని టేస్ట్ చేస్తున్నా. చాలా బాగుంది టేస్ట్ మాత్రం. అది ఎలా చేయాలో మీతో షేర్ చేయాలనేసి ఈ వ్లాగ్. 1 ఇయర్ పాటు నిల్వ ఉండే టమాటో పికిల్ని ఎలా ప్రిపేర్ చేయాలో కొలతలతో నేను ఇక్కడ చూపిస్తా. ఇక్కడ నేను 2 kgs tomato తీసుకున్నా. ఒక గిన్నెలో టమాటోస్ని మునిగే వరకు వేసి ఒక స్పూన్ సాల్ట్ వేసి 5 మినిట్స్ తర్వాత క్లీన్ చేసి ఒక జల్లి గిన్నెలో వేసుకోవాలి. కొంచెం కూడా తడి లేకుండా వాటిని ఒక క్లాత్ తోటి టమాటోస్ అన్నీ క్లీన్ చేసుకోవాలి. నీట్గా తుడుచుకోవాలి వాటర్ లేకుండా. 5 మినిట్స్ అలా ఫ్యాన్ గాలికి నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక క్లాత్ ఉంచేసి దానిపైన టమాటోస్ అన్నీ ఉంచి కాసేపు ఫ్యాన్ గాలికి ఒక 5 మినిట్స్ పాటు ఫ్యాన్ గాలికి ఉంచితే కొంచెం కూడా వాటర్ లేకుండా పోతాయి, డ్రై అయిపోతాయి మంచిగా. ఇలా చేసే పచ్చళ్ళు 1 ఇయర్ పాటు ఉండాలి అంటే చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. మెయిన్గా వాటర్ అనేది ఉండకుండా చూసుకోవాలి. వాటర్ ఉంటే ఆ తడికి వెంటనే బూజొచ్చేస్తుంది, పాడైపోతుంది పచ్చడి. సో అందుకోసమే చాలా కేర్గా చేయాలి. సంవత్సరం పాటు పచ్చడి ఉండాలంటే కరెక్ట్ మెజర్మెంట్స్తో చేస్తేనే ఉంటుంది. పచ్చళ్ళు ఖరాబ్ అవ్వకుండా ఉండాలంటే అందులో వేసే మెయిన్ ఇంగ్రీడియంట్ సాల్ట్. సాల్ట్ కరెక్ట్గా వేసుకోవాలి. నేను 2 kgs tomatoes తీసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా 4 పార్ట్స్గా కట్ చేసుకోవాలి టమాటోస్ని. టమాటోస్లో ఉండే తొడిమ భాగాన్ని తీసేసి నీట్గా ఇలా కట్ చేసుకోవాలి. ఒక టమాటోస్లో 4 పార్ట్స్గా. అన్ని టమాటోస్ని అలా కట్ చేశాక ఒక జాడి అయినా లేదా డబ్బా ఉన్నా, నా దగ్గర డబ్బా అవైలబుల్గా ఉంది, సో నేను డబ్బాలో వేసేసుకున్నా. అవన్నీ వేసేసిన తర్వాత ఒక స్పూన్ టర్మరిక్ కూడా వేసుకోవాలి. పసుపు ఒక స్పూన్ వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ సాల్ట్ యాడ్ చేస్తున్నా. 1 kg టమాటోస్కి 200 గ్రామ్స్ సాల్ట్ సరిపోతుంది. నేను ఇక్కడ రాక్ సాల్ట్ యూజ్ చేసా. మెత్తటి ఉప్పు అయినా సరే 200 గ్రామ్స్ సరిపోతుంది. అదే గల్లుప్పు అయితే మాత్రం 250 గ్రామ్స్. 1 kg టమాటోస్కి 250 గ్రామ్స్ గల్లుప్పు సరిపోతుంది. నెక్స్ట్ ఉప్పు పసుపు ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకొని ఒక క్యాప్తో కవర్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేయగానే కొంచెం వాటర్ ఫామ్ అయ్యాయి. నెక్స్ట్ 3 డేస్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే వాటర్ చాలా వచ్చేసి ఉంటాయి. వీడియోలో చూపిస్తున్న విధంగా 2 హ్యాండ్స్ మధ్యలో టమాటోస్ ముక్కల్ని ప్రెస్ చేసి కొంచెం కూడా వాటర్ లేకుండా ఎండలో ఆరబెట్టాలి. ఇలా ప్రెస్ చేసుకున్నప్పుడు చాలా గట్టిగా ప్రెస్ చేసుకోండి, ఎందుకంటే కొంచెం కూడా వాటర్ లేకుండా ఉంటే తొందరగా ముక్కలు ఆరిపోతాయి. ఎక్కువ డేస్ ఎండలో ఎండపెట్టాల్సిన అవసరం ఉండదు. ఇలా గట్టిగా ప్రెస్ చేసుకుని వాటర్ కొంచెం కూడా లేకుండా ఉండడం వల్ల వాటర్ లేకుండా తీసాక 2 kgs tomatoes ఇన్ని ముక్కలు వచ్చాయి. నెక్స్ట్ వీటన్నిటిని ఎండలో బాగా డ్రై అవ్వనివ్వాలి. తీసుకున్న క్వాంటిటీ కొంచెమే కాబట్టి కొన్నే ఉన్నాయి కదా, ప్లేట్లలో ఇలా ఎండపెట్టేసా. మీరు కావాలంటే ఒక పెద్ద కవర్ని యూజ్ చేసి కూడా మంచిగా ఎండపెట్టుకోవచ్చు.
నెక్స్ట్ టమాటోస్ తీసాక వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్లో చింతపండు వేసుకోవాలి. 1 kg టమాటోస్కి 150 గ్రామ్స్ చింతపండు వేసుకుంటారు. మనం పులుపు తక్కువ తినాలి అనుకుంటే 100 గ్రామ్స్ వేసుకుంటే సరిపోతుంది. ఎవరైనా పులుపు తినాలనుకునే వాళ్ళు మాత్రం 150 గ్రామ్స్ వేసుకుంటే సరైన కొలత. 1 kg టమాటోస్కి 150 గ్రామ్స్ చింతపండు. చింతపండుని ఇలా మొత్తం మంచిగా ఇలా క్లీన్ చేసుకోవాలి. ఏం నారలు లేకుండా గింజలు లేకుండా తీసుకొని నీట్గా చేసేసుకొని అప్పుడు మాత్రమే ఈ వాటర్లో, టమాటో వాటర్లో చింతపండుని వేసుకోవాలి. మంచిగా వేసుకుంటే ఒక 2-3 డేస్కి మంచిగా నానిపోతుంది చింతపండు. నెక్స్ట్ టమాటోస్ ఈవినింగ్కి ఇలా డ్రై అయ్యాయి. ఇంకా డ్రై అవ్వాలి, మ్యాక్సిమం ఒక 3 డేస్ అయినా పడుతుంది. 3 డేస్ అలా ఎండలో ఉంచాక టమాటోస్ ఇలా మంచిగా డ్రై అయిపోతాయి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఎండిపోతే చాలు, ఇలా ఎండిపోతే సరిపోతుంది. నెక్స్ట్ పచ్చడిని రుబ్బుకోవడమే. పచ్చడి చేసుకోవడానికి ఫస్ట్ ఒక 2 స్పూన్స్ ఆఫ్ మెంతుల్ని డ్రై రోస్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ జీలకర్రని కూడా 2 స్పూన్స్ తీసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ రెండు కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పౌడర్గా చేసుకోవాలి. నెక్స్ట్ కారం 1 kg టమాటోస్కి 100 గ్రామ్స్ కారం సరిపోతుంది. నేను 2 kgs tomatoes తీసుకున్నా కాబట్టి 200 గ్రామ్స్ కారం తీసుకున్నా. పచ్చళ్ళు చేసేటప్పుడు కారం ఎర్రగా ఉంటే చాలా కలర్ఫుల్గా ఉంటాయి పచ్చళ్ళు. నెక్స్ట్ ఇక్కడ ఎల్లిపాయలు వచ్చేసి ఒక 250 గ్రామ్స్ తీసుకోవాలి. 2 kgsకి, 2 kgs టమాటోస్కి 250 గ్రామ్స్ ఎల్లిపాయలు ఇలా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం టమాటో జ్యూస్లో వేసిన చింతపండు 3 డేస్ తర్వాత ఇలా మంచిగా నానిపోయి ఉంటుంది. దీనిని కూడా మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పేస్ట్గా గ్రైండ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ డ్రై అయిపోయిన టమాటోస్ను కూడా ఇలాగే మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకునేటప్పుడు మనం చింతపండు తీసినప్పుడు మిగిలిపోయిన వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ని కొంచెం కొంచెం యాడ్ చేస్తూ ఇందులోకి అన్ని పట్టేలాగా యూజ్ చేసేసుకొని ఫైన్గా ఇలా పేస్ట్లా చేసేసుకోవాలి. వీటన్నిటిని ఇలా సపరేట్ సపరేట్గా మిక్సీ చేసుకున్నాం కదా. నెక్స్ట్ అన్నీ కలిపి కొంచెం కొంచెం, అంటే మన క్వాంటిటీ అనేది అన్నీ ఒకటేసారి మిక్సీ జార్లో వేసుకోవడానికి కుదరదు కాబట్టి కొంచెం కొంచెంగా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఒకసారి టమాటోని, చింతపండుని, వెల్లిపాయల్ని, కారంని అండ్ మసాలా మీన్స్ జీలకర్ర మెంతుల పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఒకసారి చేయడం వల్ల అన్నీ మొత్తం మంచిగా మిక్స్ అవుతాయి. అందుకోసం ఇలా ఫైనల్గా 2 టైమ్స్ అలా చేసుకున్నాక మొత్తంని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇది 2 kgsకి వచ్చిన టమాటో పచ్చడి. వీటిని ఒక జాడీలో అయినా స్టోర్ చేసుకోవచ్చు అండ్ ఇంతకుముందు చూపిస్తున్నట్టుగా డబ్బాలో అయినా స్టోర్ చేసుకోవచ్చు. నేను ఒక ప్లాస్టిక్ డబ్బాలోనే స్టోర్ చేసుకున్నా, నా దగ్గర అప్పుడు అవైలబుల్గా జాడీ లేదనేసి. స్టోర్ చేసుకున్న పచ్చడిని మనకు కావాల్సినప్పుడల్లా కొంచెం కొంచెంగా తాలింపు పెట్టుకొని టేస్ట్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. టమాటో పచ్చడి తాలింపు కోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవి. వీటితో పాటు జీలకర్ర అండ్ తాలింపు గింజలు కూడా. అండ్ నేను తాలింపు వేసుకునేటప్పుడు కొంచెం పల్లీలు ఎక్కువగా వేసుకుంటా.
ఆయిల్ హీట్ అయ్యాక ఫస్ట్ పల్లీలు వేసుకోవాలి. పల్లీలు నేను ఇలా ఒక్కొక్కటి సపరేట్ చేసేసుకుంటా. మన దగ్గర కొన్ని పల్లీలు ఉన్నా కానీ అంతటికి వచ్చేటట్టుగా సరిపోతాయి అనేసి. నెక్స్ట్ దీంట్లోనే కొంచెం శనగపప్పు కూడా వేసుకుంటా. పల్లీలు శనగపప్పు కొంచెం డ్రై రోస్ట్ అయిన తర్వాత కచాపచాగా దంచుకున్న వెల్లుల్లిని కూడా వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసేసుకుంటా. ఆ తర్వాత ఎండుమిర్చి, నెక్స్ట్ జీలకర్ర, నెక్స్ట్ తాలింపు గింజలు కూడా వేసుకొని ఫ్రై చేసేసుకుంటా.
నెక్స్ట్ అన్నీ మంచిగా ఫ్రై అయ్యాక మనం ఆల్రెడీ గ్రైండ్ చేసుకున్న టమాటో పచ్చడిని మనకి కావాల్సినంత, ఎంత కావాలనుకుంటే అంత క్వాంటిటీ వేసి స్టవ్ ఆఫ్ చేసి మిక్స్ చేసుకోవాలి.
అంతే, yummy yummy tomato pickle ready. ఇలా చిన్న చిన్న జాడీల్లో స్టోర్ చేసుకోవచ్చు. జాడీ చాలా క్యూట్గా అనిపించింది నాకు. Thank you for watching. Please నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you.